హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో స్పాంజ్ లాంటి ఇన్స్టాంట్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు, ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో దాంట్లో హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు ఇంకా రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, ఆ సూజీ రవ్వ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ తీసుకోండి. మీరు మీ దగ్గర కర్డ్ ఉంటే కర్డ్ కూడా తీసుకోవచ్చు. కర్డ్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ కూడా చేసుకోవచ్చు. అలాగే కొంచెం కారం, ఒక టీ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. అలాగే సాల్ట్ తీసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా కలిసేట్టుగా వాటర్ కలుపుకుంటూ జారుగా కలుపుకోవాలి. మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా, ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోండి. ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. ఇది ఒక 10 to 15 minutes వరకు అలా నాననివ్వాలి. ఒక మూత పెట్టి అలా పక్కన పెట్టేసుకోండి ఒక 10 to 15 minutes వరకు. తర్వాత ఒక పెంచు తీసుకోండి. పెంచు అంటారు, పెనం అంటారు, అది ప్యాన్ కూడా అంటారు. అది తీసుకొని దాంట్లో కొంచెం అది హీట్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేయండి. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం సేమ్ దోశ ఎలా వేసుకుంటామో అలాగే దానిపైన దోశ వేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దాన్ని టర్న్ చేయకండి. కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకోండి సైడ్స్లో, ఇంకా మధ్య మధ్యలో ఇలా. తర్వాత ఇంకో వైపు కూడా ఇలా మనం టర్న్ చేసుకుంటే చాలా అంటే చాలా స్మూత్గా కాలుతుంది అండ్ చూడగానే తినాలి అనిపిస్తుంది. అలా 2 సైడ్స్ కాల్చుకోవాలి. నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాతనే టర్న్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా వస్తుంది. అండ్ అంతేనండి, చాలా సింపుల్గా మనం ఇన్స్టాంట్గా దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి నేను బీరకాయ తొక్కు పచ్చడి పెట్టాను అండ్ ఇంకొకటి ఆవకాయ కూడా పెట్టాను. ఆవకాయతో ఈ దోశల్ని తింటే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. సో అమ్మ చేతి ఆవకాయతో ఈ దోశలు తింటుంటే ఆ టేస్ట్ అసలు వేరే లెవెల్ అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.